Kodad వ్యవసాయ మార్కెట్లో మాదిగ జేఏసీ telangana రాష్ట్ర నాయకులు బెజవాడ శ్రావణ ఆధ్వర్యంలో మాదిగల సమ్మేళనం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ మాజీ SC corporation chairman Pidamarthi Ravi మరియు Madiga JAC Telangana working president Kondamida Govindarao పాల్గొన్నారు. అనంతరం డాక్టర్ పిడమర్తి రవి మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో జిల్లాల వారీగా మాదిగల వర్గీకరణ చేయడం చాలా శుభ పరిణామమని ఆనందం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే telangana రాష్ట్రంలో కూడా జిల్లాల వారీగా ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని అన్నారు. ఏబిసిడి వర్గీకరణ రాజకీయాలకు అతీతంగా చేపట్టాలని, telangana రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ 12% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. telangana ఉద్యమంలో మాదిగలు ముందుండి ప్రాణాలను సైతం అర్పించారని గుర్తు చేశారు. మాదిగల న్యాయమైన డిమాండ్ అయినటువంటి 12% రిజర్వేషన్ కల్పించకపోతే మరోసారి telangana లో మాదిగలంతా ఉద్యమం చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
మన telangana రాష్ట్రంలో అట్టడుగు పల్లెటూరు నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో అనేక ఉద్యమాలలో 160 కేసులు పైన అనుకుంటున్నాను నాకు తెలిసి అన్నకి. అన్నోళ్ళ ఒక చిన్న డైలాగ్ ఏంటంటే, అప్పుడు ఉద్యమం జరుగుతున్నప్పుడు ఎప్పుడైనా చెంచలగూడ జైలు పోయేటప్పుడు ఒకేసారి బట్టలు తీసుకొని పోయేటంట, ఎందుకంటే ట్యాబో ఫోటో రావటం ఫోటో రావటం. నిజంగా లాఠీ దెబ్బలు తిని ఈరోజు telangana రాష్ట్రంలో ఉద్యమం చేసిన గొప్ప నాయకుడు ఎవరంటే పిడమర్తి రవన్నే. మన దళిత బిడ్డలలో మనందరికీ రోల్ మోడల్. మనం అంబేద్కర్ని చూసినా చూడలేదో నాకు తెలియదులే, కానీ చాలా మందికి ఆయన ఆశయాలు ఓన్లీ అయ్యే మనం పాటిస్తున్నాం అక్కడక్కడ. కానీ రవణ విన్న దెబ్బలు కానీ, రవణ చేసిన ఉద్యమాలు కానీ telangana రాష్ట్రంలో ప్రతి పల్లెటూరు కూడా రవణ ఒక గొప్పతనం తెలుసు. చదువుకున్న ఉస్మానియా స్టూడెంట్స్ కాదు, ప్రతి పల్లెటూరులో రవణ గొప్పతనం తెలుసు. ఈ రోజు నేను హాస్పిటల్ దగ్గర ఉన్నా, ప్రజెంట్ ఉండే అన్న వస్తుండని శ్రావణం నన్ను పాపం.
మధ్య సంఖ్యాపరమైనటువంటి భేదం ఉంది, లెక్కలలో తేడా ఉంది. అది మనమందరం అనుకునేది. నేనేమంటున్నానంటే telangana రాష్ట్రంలో జిల్లాల వారీగా మాదిగల మధ్య కూడా సంఖ్యాపరమైనటువంటి భేదం తేడా ఉంది. అర్థమైంది? ఇది జిల్లాలో మాదిగలు 80% వాళ్ళకు 7% అయింది, 20% వాళ్ళకు 6% అయింది. అర్థమైందా? మీరు చూడండి, 80% మనం ఉంటే 7% అంట 15లా, 20% ఉన్న వాళ్ళకి 6% అంట. హ్యాపీగా ఒప్పుకుంటారు వాళ్ళు, పంచాయతీ ఉంది ఇందులో కదా. అందుకోసం కృష్ణమాదిగా చాలా బాగా చెప్పాడు అంటాడు ఆయన. అవన్నీ పాత లెక్కలు, 94 3 దశాబ్దాల నాటి ఉద్యమం. గట్లాంటి లెక్కలు కుదరనే కుదరదు telangana లో. ఎంత ఉంటే అంత లెక్క పెట్టియాలి మనకు. 7% వస్తే వృధా. ఈ 30 ఏళ్ళ ఉద్యమం వృధా, ఇది 30 ఏళ్ళ త్యాగాలు వృధా. అందుకోసమనే జనాభా లెక్కల ప్రకారం జరగాలి, జనాభా దామాష ప్రకారం జరగాలి నేను అంటా ఉన్నా. అయితే అది రాష్ట్ర వ్యాప్తంగా 12%.
అట్లా జరుగుతంగా 12 రాష్ట్ర వ్యాప్తంగా రిజర్వేషన్ ఇస్తే 12 ఇవ్వాలి. కానీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది? రాష్ట్రాలు చేసుకోమని చెప్పింది. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తుండు? నేను జిల్లాల వారీగా చేస్తానని చెప్పిండు. జిల్లాల వారీగా వర్గీకరణ జరిగితేనే మాదిగలకు లాభం. నేను ఉదాహరణ చెప్తా. నలుగురు ఏబిసిడి చేయండి, ఏబిసిడి చేయండి, ఏబిసిడి చేయండి అంటారు. నిజంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇప్పుడు ఏబిసిడి చేస్తే మాదిగలకు తీవ్రమైన నష్టం. నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నా, నాకు అంతా తెలుసు అని నేను అనట్లేను. మీరు ఇంటికి పోయినాక లెక్కేసుకోండి. మీ ఇంటికాడ మన వాళ్ళే కలిసే ఉంటాయి కదా, మన ఎన్ని ఇళ్ళు ఉన్నాయి వాళ్ళ ఇల్లు లెక్కేసి వాట్సాప్లో పెట్టండి గ్రూప్లో. నేనే చెప్తలేను, మీరైనా పోయి లెక్కేసుకోండి. అయితే వాళ్ళు అప్డేట్ కాక అరే అన్న ఏదో ఏబిసిడి అంటే ఈ పిడమర్తి వచ్చి ఏదేదో అంటాడా. నేను అనేది లెక్కల ప్రకారం జరగాలనుకున్నా. ఉన్నత విద్యావంతుణ్ణి ఇప్పుడు మనం కూలీకి పోయేటప్పుడు 500 ఇస్తావా 700 ఇస్తావా అని అంటాం, కానీ అయ్యా దొర నీ ఇష్టమయ్యా ఎన్నో కొన్ని ఇయ్యమని అంటావా? మనం చేసిన పనికి 500 కూలి రావాలని అంటాం. నేను చెప్పేది కూడా గదే, సమగ్ర కుటుంబ సర్వే జరుగుతుంది, ఆ లెక్కల ఎంత వస్తే మాకు అంత ఇయ్యమంటున్నా నేను. లేదు అన్న డిమాండ్ పెట్టి 30 ఏళ్ళు తిరుగుతుండు, ఏదో ఒకటి కానీ అంటే ఏదో ఒకటి కానీ అంటే ఎట్ట కుడుతుంది? చదువుకున్న సమాజం ఎక్కువ జనాభా కదా, ఎక్కువ జనాభా మనది. కాబట్టి ప్రియమైన సోదరులారా, అందుకోసమే నేనేం పెట్టినంటే 12% ఇవాళ telangana రాష్ట్రంలో మాదిగల కన్నా. అంటే ఒక ఆయన అసెంబ్లీలో గోరెటి వెంకన్న అన్నాడు, కృష్ణమాదిగా చాలా మంచిగానే చెప్పిండు. విన్నారా వీడియో? చాలా మంచిగానే చెప్పిండు. అంటే ఏంది? కృష్ణమాదిగ 7 6 అంటాడు, విశారదన్ మాదిగ గారు బాగానే చెప్పాడు. అంటే ఆయన ఏమన్నట్టు ఒకసారి వాళ్ళకు మనకు 10 లక్షల తేడా ఉందన్నంట. ఒకడు పార్టీ మారినోడు, ఇళ్ళకే అల్లగుపోయినోడు 12 12 అని తిరుగుతుండ అన్నాడు. అది ఎవరి గురించి అన్నది సంబంధం లేదు మిత్రులారా. నేను 12 అన్నా, నువ్వు లెక్కేసి 11 13 ఈ లెక్కలు జరగాలి కదా, లెక్కలు జరగకుండా తీయద్దు కదా, అదొకటి. సరే, telangana సుప్రీంకోర్టు తీర్పు తర్వాత మాదిగలకు 12% రిజర్వేషన్ ఇవ్వాలని పెద్ద ఎత్తున డిమాండు ప్రారంభమైంది. రెండో పక్షంలో వివేక్ గారు వారి కులాన్ని రెచ్చగొడతా అన్నాడు, కేవలం మంత్రి పదవి కోసమే.
ఏనాడు మాలల ఉద్యమం చేయని ఆయన ఇవాళ వర్గీకరణ వ్యతిరేకంగా మాలను రెచ్చగొడుతూ మాల మధ్య మాదిగల మధ్య వైషమ్యాలు సృష్టించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వివేక్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి కూడా, రేవంత్ రెడ్డి గారు ఈ రెండు కులాల మధ్య గొడవ కాకుండా చూడండి, మరి వివేక్ గారికి మంత్రి పదవి వేయండి, మాకు మాత్రం ఏబిసిడి ఇవ్వండి అని నేను అంటా ఉన్నా, కోరుతా ఉన్నా. ఎందుకంటే వివేక్ గారికి మంత్రి పదవి ఇస్తే ఆయనకు సంబంధించింది, ఏబిసిడి చేస్తే మాకు మొత్తం కులానికి కూడా న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా జనాభా దామాషా ప్రకారం మాకు 12% రిజర్వేషన్ ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వర్గ వర్గీకరణ ఎట్లా చేస్తుండ్రో telangana రాష్ట్రంలో కూడా జిల్లాల వర్గ వర్గీకరణ చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.